రాష్ట్రంలోని అధికార విపక్షాలకు చెందిన ఇద్దరు ముఖ్య నేతలు పొలం బాట పట్టడం ఆసక్తి రేపింది. రాజధాని అమరావతిలో చంద్రబాబు, ఆయన తనయుడు మంత్రి లోకేష్ రాజ్యాంగ దినోత్సవ పిల్లల మాక్ అసెంబ్లీ కార్యక్రమాల్లో పాల్గొనగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించారు. కోనసీమ కొబ్బరి రైతుల సమస్యల శాశ్వత పరిష్కారంతో పాటు పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అటు విపక్ష నేత మాజీ సీఎం జగన్ తన సొంత నియోజకవర్గం పులివెందులో పర్యటనలో అరటి రైతుల సమస్యలు తెలుసుకునేందుకు పొలం బాట పట్టారు. ఇటు పవన్ అటు జగన్ ఒకేసారి రైతుల సమస్యలపై కదలటం యాదృచ్ఛికమే అయినా ఇద్దరి మాటలు రైతుల్లో భరోసా నింపాయని అంటున్నారు. ప్రధానంగా కొబ్బరి సమస్యపై పవన్ మాట్లాడిన మాటలు రైతులకు కొత్త జీవితాన్ని ప్రసాదించేలా ఉన్నాయని అంటున్నారు. అటు జగన్ కూడా అరటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెంచేలా వ్యవహరించాలని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ పరిధిలోని కేశవదాసుపాలెం వద్ద శంకరగుప్తం, కేశనపల్లి డ్రైన్ నుంచి సముద్రపు నీరు పోటెత్తడం కారణంగా పాడైన కొబ్బరి పంటను పరిశీలించారు. నలభై ఐదు రోజుల్లో కొబ్బరి రైతుల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని పవన్ హామీ ఇచ్చారు. సంక్రాంతి తర్వాత యాక్షన్ ప్లాన్తో మళ్లీ రైతుల ముందుకు వస్తామని హామీ ఇచ్చారు. కోనసీమ కొబ్బరి రైతుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. కోనసీమ ప్రాంతంలో లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగు అవుతుందని, ఇక్కడ కోకోనట్ ప్రాంతం ప్రాంతీయ కార్యాలయ స్థానంలో కోకోనట్ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్ర దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఇక ఓఎన్జీసీ కార్యకలాపాలు కూడా కొబ్బరి పంటకు సమస్యగా మారిందన్న అనుమానాలు రైతుల్లో ఉన్నాయని తెలుసుకున్న పవన్ ఈ విషయంలో ఇరవై ఒక్క మంది ఎంపీలతో కలిసి కేంద్రంతో చర్చిస్తామన్నారు. సమస్య మూలాలు వెతికి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని పవన్ హామీ ఇచ్చారు. పవన్ ఇలా కోనసీమ ప్రాంతంలోని కొబ్బరి రైతులు ధైర్యం నింపేలా పర్యటించగా, అటు కడప జిల్లాలోని అరటి రైతుల పరామర్శకు బ్రాహ్మణపల్లిలోని మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటించారు. అరటి రైతులకు గిట్టుబాటు ధర రాకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వ హయాంలో రాయలసీమ నుంచి రెండు ప్రత్యేక రైళ్ల ద్వారా అరటిని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అప్పట్లో అనంతపురం నుంచి ఢిల్లీ, తాడిపత్రి నుంచి ముంబైకి ప్రత్యేక రైళ్ల ద్వారా మూడు లక్షల టన్నుల అరటిని ఎగుమతి చేశామని జగన్ తెలిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అరటి రైతులను గాలికి వదిలేసిందని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో టన్ను అరటికి ముప్పై వేలు పలికేదని, ఇప్పుడు కనీసం రెండు వేలు కూడా ఎవరూ కొనటం లేదని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే జగన్ పర్యటనకు ముందు ప్రభుత్వం అప్రమత్తమైంది. వైసీపీ ఆందోళన నేపథ్యంలో రాష్ట్రం నుంచి బెంగళూరుకు అరటి ఎగుమతి చేసేలా వ్యాపారులతో చర్చలు జరిపింది. ప్రస్తుతం ఏడు వేలు చొప్పున అరటి విక్రయాలు జరుగుతున్నాయి. అయితే ఇతర రాష్ట్రాల్లో డిసెంబర్లో సీజన్ ప్రారంభమవుతుంది. ఈసారి మన వద్ద ముందే దిగుబడి రావడంతో ధర తక్కువగా ఉంటుందని వివరణ ఇస్తుంది. వచ్చే నెల నుంచి మార్కెట్లో అరటి రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి ఇద్దరు ప్రధాన నేతలు ఒకే రోజు రైతాంగ సమస్యలపై కదలటం రాజకీయ వర్గాల్లో ప్రత్యేక చర్చకు దారితీసిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.